ఇంత చిన్న చిన్న ప్లాంట్స్ అండి. Vgr garden నుంచి ప్లాంట్స్ తెప్పించాను నేను. చాలా స్మాల్ ప్లాంట్ ఇచ్చాడు. మరి ఇది కూడా ఆకులు కూడా డ్రై డ్రై పొజిషన్లో ఉన్నాయి. ఇది కూడా కొంచెం పర్వాలేదు కానీ చిన్న చిన్న స్టెమ్స్. మరి లోపల వేర్లు ఎలా ఉన్నాయో చూడాలి. vgr gardens నుంచి మొక్కలు తెప్పించానండి నేను. ఇవి చాలా చిన్న చిన్న ప్లాంట్స్ ఇచ్చాడు. మరి కొన్ని కొమ్మలు స్టెమ్స్ కూడా ఇరిగిపోయినాయి. ఈ నేమ్స్ అవన్నీ చూసి మళ్ళీ నేను మీకు చెప్తాను. ఇది ఒక్కటే కొంచెం పెద్ద స్టెమ్ వచ్చింది. ఇది కూడా చిన్న స్మాల్ స్టెమ్. దీనికి మరి వేర్లు ఉన్నాయో లేదో తెలీదు. ఇది కూడా ఆల్రెడీ స్టెమ్స్ రెండు స్టెమ్స్ ఇరిగిపోయినాయి. చూడండి స్టెమ్ ఎలా ఇరిగిపోయిందో, లోపలే ఇరిగిపోయింది ఇది యాక్చువల్గా. ఇదొకటి చిన్న చిన్న ప్లాంట్స్ ఇచ్చాడో చూడండి. మరి ఇది ఏం ప్లాంట్? రెండు ఆకులు ఎండిపోయినాయి. చిన్న అసలు ఇంత స్మాల్ ప్లాంట్లు బ్రతుకుతాయో లేదో కూడా డౌట్గానే ఉంది నాకు. ఇదైతే మరీ దారుణంగా ఉంది.
అయితే కొన్ని స్వీట్స్ సీడ్స్ తెప్పించాను నేను. ఏవో చిక్కుడు ఇచ్చాడు, మరి ఏం చిక్కుడో తెలియట్లేదు. మూడు రకాలు ఉన్నాయి. మిరప అనుకుంటా, మిరప సీడ్స్. ఒకసారి ఈ నేమ్స్ అన్నీ కూడా చెక్ చేసి మళ్ళీ మీకు.
వాటర్ యాపిల్ అట, టూ నెంబర్ ఉంది కదా, ఇది water apple red, water apple red అని చెప్పేసి పంపాడు. మరి ఇంత చిన్న స్టెమ్ ఇచ్చాడు, మరి ఎలా ఉంటుందో చూడాలి. వాటర్ యాపిల్ ఇది. నెక్స్ట్ త్రీ వచ్చేసి అవును టూ వచ్చేసి దీని మీద వన్ అని ఉంది కదా, ఇది బెకడంగ హార్ట్ అట. అంటే ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ వేలబడుతూ వేలబడినట్టు ఉంటాయి కదా అవి.
నేను మొత్తం రెండు సిక్స్ ప్లాంట్స్ తెప్పించాను. ఒక ప్లాంట్ అయితే వాళ్ళు ఫ్రీ ఇచ్చారు, రెండు రకాల seeds కూడా ఫ్రీగా ఇచ్చారు.
Received seven plants from V G R Gardens.
మిరప, లాంగ్ మిరప, చిక్కుడు.
చూడండి ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్లాంట్స్, ఆకులు కూడా ఎండిపోయినాయి. మరి ఎప్పుడు ఇవి పోస్ట్ చేశారో త్రీ డేస్ అయిందని చెప్తున్నారు నాకైతే. చూడండి ఇది ఎలా అయిపోయింది, ఎల్లో కలర్కి అయిపోయింది చిన్న స్టెమ్. ఎంతో సరదా పడి తెప్పించుకోవడమే కానీ ఆన్లైన్లో ఫ్లవర్స్ చూసి ప్లాంట్స్ అయితే చాలా చిన్న చిన్న ప్లాంట్స్ ఇస్తున్నారు వీళ్ళు. చూడండి ఎంత చిన్న ప్లాంట్ ఉందో, ఇది కూడా అన్నీ చిన్న చిన్న ప్లాంట్సే. మరి ఎంతవరకు ఇవి సర్వైవ్ అవుతాయో కూడా చూడాలి. అందుకే నేను కూడా తెప్పించడం జరిగింది. ఇది చాలా చిన్న ప్లాంట్.
ఇవి నేను రీపాటింగ్ చేసిన తర్వాత సర్వైవ్ అయితే మీకు లింక్ పెడతాను, మీరు కూడా కావాల్సి తెప్పించుకుందరు. కానీ ఇంక ఇలాంటివి నేను మీ ఇంకా సజెషన్స్ కూడా పెడుతూ ఉంటాను ఆన్లైన్లో కొన్ని.
vgr gardens నుంచి నేను తెప్పించిన ప్లాంట్స్ నిన్న ఈవినింగ్ వచ్చినాయి. ఈరోజు నైట్ బయట పెట్టాను. ఈరోజు అయితే మార్నింగ్ ఇవన్నీ ఓపెన్ చేశాను అనమాట. Bare rooted plants, roots అయితే బాగా వచ్చినాయి. అంతవరకు అయితే పర్వాలేదు, చాలా చాలా వరకు చిన్న చిన్న స్టెమ్స్ bare rooted అనమాట. అందుకని అవి రబ్బర్ బ్యాండ్ వేసి లోపల మట్టితోనే ఉన్నాయి అవి. అలాగే ఏర్లు కూడా బయటికి కనిపిస్తున్నాయి. అవన్నీ తీసి ఓపెన్ చేసి ఒక చిన్న చిన్న పాట్స్లో ఓపెన్లో కొంచెం షేడెడ్ షేడెడ్ దగ్గర బాల్కనీలో అరేంజ్ చేసి పెట్టాను అనమాట ఇవన్నీ కూడా. అయితే ఇవి సర్వైవ్ అయ్యే వరకు మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. రూట్ అది సిస్టమ్ బాగానే ఉంది కనుక మరి మొక్క బాగానే సర్వైవ్ అవుతుందని అనుకుంటున్నా. చూద్దాం, అయినా ప్రాక్టికల్గా అసలు ఎలా ఇస్తారు అనే ఉద్దేశంతో చూడాలని తెప్పించాను యాక్చువల్గా.
ఇది టూ నెంబరు. తర్వాత ఒకవేళ డౌట్ వస్తే చూసుకోవటానికి ఉంటుంది కదా.
ఇవి కాస్ట్ పెద్ద ఎక్కువేం పడలేదు, ఏదో ఒకటి రెండు మొక్కలు మాత్రం ninety rupees ninety nine rupees పడింది.
టూ నెంబర్. ఇదైతే four number. ఫైవ్ అర్థం కాదు.
అది ఒకటి వాటర్ యాపిల్ ఒకటి ఎక్కువ పడినట్టుంది.
రూటింగ్ సిస్టమ్ అయితే చాలా బాగా డెవలప్ అయింది. మొక్క అయితే చిన్న చిన్న ప్లాంట్లు పంపించాడు కానీ
మిగతా అన్నీ ఫార్టీ రూపీస్ అలా ఆ రేంజ్లో ఉన్నాయి.
రూటింగ్ సిస్టమ్ అయితే బాగా ఫామ్ అయింది.
ట్రాన్స్పోర్టేషను
రెడ్ ఆల్మండా.
చూసారు కదండి, ఇవి మీకు నచ్చితే మీరు కూడా తెప్పించుకోండి. ప్లాంట్ అయితే బాగానే ఉంది. అయితే సైజు చిన్న చిన్న సైజు అనుకోండి. మద్రాసు నుంచి వస్తాయి అనుకుంటా ఇవి మొక్కలు.